ఆ దేవాలయ అధికారి మధ్యాహ్నం కార్యక్రమాలన్నీ పూర్తి చేసుకుని భోజనం చేసుకుని హాయిగా నిద్రపోతుంటే ఆయన కల్లో కనపడి, ఇట్లా నా భక్తుడు మరి మలయాళ స్వాముల వారు గోగర్భ క్షేత్రంలో దివ్యంగా తపస్సు చేస్తున్నారు, వారు కారణ జన్ములు, అవతార పురుషులు, కాబట్టి మీరు వారికి ఆహారం పెట్టండి అని కలలో స్పష్టంగా తెలియజేశారు అన్నమాట. దయానిధి అనేటువంటి ఆ వెంకటేశ్వరుడు. అప్పుడు ఆయన మేల్కొని, ఆహా ఇది నా అదృష్టం అని చెప్పి ఆహారాన్ని ప్యాక్ చేసుకొని, వర్షాలు ఉండని పరిస్థితి వాళ్ళకి తెలుసు కనుక పెద్ద వాసానికి ఈ చివర ఈ ఆహారం మూట కట్టి, ఓ మలయాళ స్వాముల వారు వెంకటేశ్వర స్వామి ప్రసాదం స్వీకరించండి, దేవుడే పంపించాడు అని కేకబెట్టగానే ఆ గుహలో చక్కగా అప్పటికే తపస్సు చేస్తూ ఉన్నటువంటి ఆ స్వాముల వారికి ఆ అమృత వాక్కు విని చాలా ఆశ్చర్యపోయి, ఆహా పాహిమాం పాహి రక్షమాం రక్ష, మరి ఎంత మీ అనుగ్రహం ఎంత గొప్పది అని ఆనందంగా ఆ మూటని అందుకొని చక్కగా మూడు రోజుల నుంచి ఆహారం లేదు కాబట్టి ఆ ఆ ప్రసాద లైన్ని చూడగానే ఆ దైవానుగ్రహానికి స్వామివారికి ఆనంద బాష్పాలు వచ్చేసినాయి. ఆనందంగా తృప్తిగా భోంచేశారు.